ఎంతో రుచిగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి బెండకాయ నువ్వుపప్పు పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఫస్ట్ దాని గురించి బాణాలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత స్లిట్ చేసిన పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు, అదేవిధంగా ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ ఈ ఆనియన్స్ని కాసేపు ఫ్రై అవనిస్తామన్నమాట. ఆనియన్స్ ఈ విధంగా కొంచెం కలర్ మారుతున్నప్పుడు బెండకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుంటామండి. ఈ సైజులో కట్ చేసుకుంటాము. ఇంక ఇవి యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లో రెండు టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకుంటామండి. పులుసు కదా, కారం పడుతుంది అనమాట పులుపు యాడ్ చేసినప్పుడు. ఇంక ఇదంతా మిక్స్ చేసేసుకుంటాం. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఉడకడానికి వీలుగా మనం ఇక్కడ ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసేసుకుంటామండి. పులుసు అప్పుడే వేయకూడదు. ఆ వాటర్లో కొంచెము ఆ బెండకాయ ముక్కలు ఉడికిన తర్వాత పులుసు యాడ్ చేస్తాం అనమాట. ముందే పులుసు యాడ్ చేయటం వల్ల ఏంటంటే బెండకాయ ముక్కలు ఒక్కొక్కసారి ఉడకవు అనమాట. ఆ ప్రమాదం లేకుండా ఫస్ట్ వాటర్లో కాసేపు బాయిల్ అవనిస్తాము. ఇంకా నేను మూత పెట్టేస్తున్నానండి. ఒక ఐదు నిమిషాల వరకు బాయిల్ అయిన తర్వాత దీంట్లో ఒక కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం అనమాట. దాని నుంచి తీసినటువంటి పూర్తి జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. ఇంకా అప్పుడు మనకు ఉడకడం ఉడకపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. జనరల్గా మనం డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఒక్కొక్క కాయ ఏంటంటే ప్రాపర్గా ఉడకదు అనమాట. ఇంకా ఇప్పుడు డ్రై రోస్ట్ చేసినటువంటి మెంతిపిండి ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల నిండా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నటువంటి నువ్వుల పిండిని యాడ్ చేశానండి. మీకు కావాలంటే ఇంకో రెండు టేబుల్ స్పూన్లు కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఒక ఐదు నిమిషాల పాటు మనం ఉడకనిస్తే అద్భుతమైన రుచితో బెండకాయ నువ్వుపప్పు పులుసు రెడీ అయిపోతుందండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.